పేదల పెన్నిధి ఉద్యమ నేత బొజ్జా తారకం ఎనభై ఆరవ జయంతిని ఎంఆర్ పల్లిలోని ఆర్బీఐ కార్యాలయం నందు ఘనంగా జరుపుకున్నారు.
ముఖ్యంగా మరి చుండూరు సంఘటన కావచ్చు, నీరుకొండ కావచ్చు, అదేవిధంగా కారంచేడు కావచ్చు, లచ్చింపేట సంఘటనలో బాధితుల పక్షాన్ని నిలబడి మరి జిల్లా కోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు మరి కేసులను వాదించి బాధితులకు న్యాయం చేయడంలో, న్యాయం అందించడంలో ప్రధాన పాత్ర పోషించడమే కాకుండా ఒకవైపు వీధి పోరాటాలు, మరోవైపు న్యాయ పోరాటాలు, అదేవిధంగా సాహిత్యపరంగా కూడా అనేక కార్యక్రమాలు రూపొందించడంలో మరి ముందున్నటువంటి బొజ్జా తారకం గారు మన చిత్తూరు జిల్లాలో కూడా, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కూడా అనేక భూ సమస్యలపైన, అత్యాచారాలపైన, అంటరానితనానికి వ్యతిరేకంగా జరిగినటువంటి పాదయాత్రలో ఆయన ముందుండి మమ్మల్ని అందరినీ కూడా నడిపించి వందలాది మంది కార్యకర్తల్ని తయారు చేయడంలో, రూపొందించడంలో, ప్రజలకు పక్షాన్ని నిలబెట్టడంలో ఆయన చేసినటువంటి కృషి ఫలితమే ఈరోజు tirupati నగరంలో బొజ్జా తారకం కాలనీ కూడా ఒకటి ఏర్పడిందని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను.